హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome back to one more blog. Me rajeswarikrishna1910. అందరూ హ్యాపీ కదా? ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలి. సో నేను కూడా చాలా బాగున్నా. ఈరోజైతే అబ్జర్వ్ చేయండి, ఇవైతే కనుక పికాకు, అదేనండి నెమలి ఈకలు ఉంటాయి కదా, వాటిని అయితే చక్కగా ఇలా పిసనకర్రగా డెకరేట్ చేశారు చూడండి. ఎంత బాగుందో, క్యూట్గా చూడడానికి బాగుంది కదా. నేనైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఈ రోజైతే ఫైనల్గా మా వారైతే తెచ్చి ఇచ్చేసారు. ఇక వచ్చేసి అమ్మవారికి అయితే కనుక అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత ఫైనల్లీ అమ్మవారికి చక్కగా విసనకర్రతో విసరడం అన్నది చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఈ రోజైతే వీడియో అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు స్కిప్ కాకుండా చూడండి. మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఎట్లా ఎంజాయ్ చేసాము, ఏమి తిన్నాము అన్నది ఈ రోజు వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా అయితే ఈరోజు మా వారికి సెలవు కదా అని చెప్పేసి చక్కగా అవి ఇవి కొనుక్కున్నట్టు ఉంటుంది, అదేనండి షాపింగ్ చేసినట్టు ఉంటుంది, మా వారితో ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి మేమైతే బయటకు వెళ్ళాము. చాలా వరకు ఆనియన్స్ ఏంటి, వెజిటేబుల్స్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ తీసుకున్నాము. ఇక వచ్చేసి గుమ్మడికాయ చూడండి, మా ఇంటి గుమ్మడికాయ అనేది చాలా తొందరగా కుళ్ళిపోతుంది. ఇక వచ్చేసి ఇప్పుడైతే కనుక చక్కగా మనకి పండగ కదండి, ముందుగానే మన గుమ్మడి ఇంటికి గుమ్మడికాయ కట్టుకోవడం చాలా మంచిదన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే గుమ్మడికాయ తీసుకున్నాము. వంకాయలు ఏంటి, టమోటా ఏంటి, చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. మ్యాక్సిమం అన్నీ కూడా ఒక నేను పావు కిలో అనేది తక్కువ తక్కువగానే తీసుకుంటానులేండి. మనకంటూ పిల్లలు హాస్టల్లో ఉంటారు కాబట్టి చక్కగా తక్కువగా ఎక్కువ ఐటెం తీసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఇక వచ్చేసి చాలా వరకు ఆల్మోస్ట్ అంతా కూడా షాపింగ్, I mean vegetables ఏంటి, ఇంట్లో ఇంకా ఏం షాపింగ్ అనేది చాలా వరకు చేసేసాము. ఇక వచ్చేసి అవన్నీ చూసుకుంటుంటే మధ్యలో అయితే కనుక నాకు చాలా ఇష్టమైన ఐటెం అనేది దొరికింది. ఇకైతే మా వారిని ఊరుకుంటానండి, చక్కగా ఆపించేసి ఇక్కడైతే కనుక అన్ని రకాల ఆల్మోస్ట్ కొనుక్కుంటున్నాము. మా వారికి నచ్చిన ఐటెం ఏంటంటే పునుకులు అంటే చాలా ఇష్టం అనమాట. చట్నీ అయితే సూపర్ అనే చెప్పొచ్చు. అవైతే మా వారు తీసుకున్నారు. ఇక వచ్చి నాకు నచ్చిన ఐటెం ఏంటనేది ఫాలో అవ్వండి చూడండి. మా వారు అయితే కనుక అక్కడికి షాప్కి అనేది వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నామో చూడండి, ఆ మొహంలో అయితే ఫేస్ అనేది చాలా వెలిగిపోతుంది అనమాట. అంటే చూడండి, పానీపూరి అంటే ప్రతి ఒక్కరు ఇష్టపడతారు కదా, నాకు చాలా ఫేవరెట్ ఫుడ్ అనేది చెప్పొచ్చు. I mean road వైపు ఫుడ్ కదా, ఇలా తింటుంది ఏంటి రాజీ అని అనుకోకండి. ఒక్కొక్కసారి మనకి నచ్చిన ఐటెం అనేది రోడ్డు దగ్గర అయినా సరే తప్పకుండా తినాల్సిందే అనమాట. ఇక్కడ పానీపూరి అయితే సైజ్ అయితే బిగ్ సైజులో ఉంది కదా నాన్న, ఎట్లా తింటాము, నోరులోకి వెళ్తుందా అని చెప్పేసి నేను ఆ బాబునైతే ఆ తమ్ముడిని అడుగుతున్నాను. ఆ బాబు అంటున్నాడు, అక్క నెమ్మదిగా తినేసేయండి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది అక్క ఇక్కడ చూడండి అని చెప్పేసి ఆ అమ్మాయి అయితే కనుక తింటుంది చూడండి.
చాలా ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఇక్కడైతే కనుక ఆల్మోస్ట్ చాలా ఐటమ్స్ అనేది మనకి జ్యూస్ రూపంలో చూపించారు. గార్లిక్ ఏంటి, ఇంకా చాలా వరకు కొత్తిమీర జ్యూస్ ఏంటి, ఆల్మోస్ట్ ఒక 5 రకాలు అనేది చూపించారు. అందులో వచ్చేసి జీలకర్ర ఉంటుంది కదండి, జీలకర్ర రైస్ అనేది మేము వేసుకున్నాము. జీలకర్ర అనేది తప్పకుండా మనం వాడచ్చు, ఎందుకంటే మనకి చాలా మంచిదనే చెప్పొచ్చు జీలకర్ర జీరా అనేది. అదైతే కనుక నేను తిన్నాను కానీ నాకు అస్సలు నచ్చలేదు, అస్సలు బాగాలేదు బాబోయ్ వాంతి అవుతుందని చెప్పేసి మా వారిని అంటుంటే ఇంకోటి తీసుకుందామని చెప్పేసి మా వారైతే ట్యాప్ ఆన్ చేసి అదైతే కనుక ఈ లిక్విడ్ అనేది వేసి నాకు ఇచ్చారు. కానీ ఇది కొంచెం బెటర్ వరకు ఓకే అనిపించింది, తిన్నాను, చాలా టేస్టీగా అనిపించింది. ముందుగా ఏంటంటే పానీపూరి చూడగానే మనకు టెంప్ట్ అయిపోతాం కదండి, కానీ అందులో జ్యూస్ వచ్చేసి ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం ఇష్టపడకపోవచ్చు. ఆయన తమ్ముడు అంటున్నాడు, మేడం గారు మీకు ఇది నచ్చదు, వేరే స్పైసీగా ఉన్నది ఇస్తానండి అని చెప్పేసి ఆ బాబు అయితే స్పైసీగా ఉన్నది ఇచ్చాడు. ఇక వచ్చేసి పానీపూరి తిన్న మేము ఎక్కడికి వెళ్తున్నాం అన్నది రేపటి వీడియోలో చూడండి. Bye bye, take care.